నేను పెద్దోడుగురు గుడి అని చెప్పాను మా వాళ్ళకి చెప్తానా అవసరాలకు చెప్తానా దయచేసి దయచేసి మీరు ఎవరిని పెంచుకునే నేను వద్దాను ఎవరిని పెట్టాను నాకు వద్దు దయచేసి ఎక్సెమ్ నాకు సరిపోదు నేనంటే ఆయన సరిపోదు ఆయన అంటే నాకు సరిపోదు ఆయన విషయంలో నేను గట్టిగా ఉంటాను ఎవరైనా చెప్తాను రేపు సోమవారం మంగళవారం వస్తా అంటే మోటార్ సైకిల్ వస్తాను రండి ండ్రాడో వచ్చేవాడు నాకు ఎవరు శత్రుత్వం లేదు పెద్దవాడుగురు నా ఊరు నాకు ప్రతి ఒక్కరు రాజకీయంగా మీరు ఆ ఊరు మీకు మీకు సరిపోకుండా ఉంటారు కాబట్టి మీరు దూరం అంతే కానీ ఆపే దూరం కాదు ఇంకోటి చెప్తానా ఒక ఐదు ఆరు మంది ఉన్నారు సూర్యనారాయణ రెడ్డి గౌడు శర్మారెడ్డి రామచంద్రుడు దేశారెడ్డి ఏ ముందు మీరు డిన్నర్లు పెట్టండి రాదు మంది మళ్ళీ టిన్నోలు పెట్టి తిప్పేది కీ తిప్పేది వాళ్ళతో డిన్నర్ రా మీకు ఆతులు ఇచ్చి పెట్టండి పెట్టండి రామాజ్ చేయటం ఊర్లు బాగున్నాయండి సమాజ్ చేస్తారా ముత్తరంట మౌర్జాల్లో వాడే తిరిగిపోలేడు మీరే వస్తారు తిరిగి రమ్మన్నాం రమ్మండరా మీ అంత పనికి మాన పెద్దరు ఎవరు ఏం కావట్ ఎట్లా పెడతారు మీరు పెద్దవాళ్ళు వాళ్ళు అందుకే వాళ్ళు అంత ఎట్లా ఉండేది మీరు ఎట్లా అంటే చేయద్దాం ఉండేవాళ్ళు కాపాడు మీరు ఉన్నాడు కావరు మీదే రేణివాకుల పల్లె హైదరాబాద్కు పోయిన పల్లె వచ్చినాడు వాడు ఎట్లా వస్తాడు నిన్నేం చేయలే నీకేం కష్టం కలిగిలే కలిగించడా లేదా వాడికి కూడా చెప్తానా ప్రేమ ఉంది ప్రేమ ఉంది భద్రం ఆటగాడికి వచ్చినావు సారా రారే లేండి నాకు నేను నాకు అందరూ తగ్గతాం నేను ఎవడు వచ్చినా పనిచేస్తాను నేను దూరం చేసుకోవచ్చు దగ్గర తీసుకోవాలనుకుంటాను అందరినీ చెప్తారా చూడే మనంద కూర్చుంటా సారా ఊర్లో పెట్టబడ్డావు పెంటా నాకేమొస్తారా పెట్టబెడితే మీ ఊర్లో రే నేను అందరితో బాగుండాలనుకున్నా చెప్తానా ఈ ఆరు మందికి మీరు ముందు డిన్నర్లు పెట్టండి అయ్యా పెద్ద అడుగు చెప్తారా మీకు అవతల యువతలా కాదు వీళ్ళు ఆరు మంది పెట్టాక మళ్ళీ మీరు పెట్టండి డిన్నర్లు ఊరు చెప్తారు మీకు అప్పు లేదండి ఊరు బాగుండాలా పెద్ద ఒడుగురు బాగుండాలా ఏదో పంటలు చేసుకొని హాయిగా ఉన్నారు దీంట్లో జోక్యం చేసుకోద్దండి నాకు ఎక్సెబీలకు సక్సే మా ఇద్దరికి నాకు నిజం ఏమి లేదు హాయిగా ఉంటారు సబ్స్క్రైబ్ డాక్ న్యూస్